రీసెంట్గా శివకార్తికేయన్తో కలిసి అమరన్ చిత్రంలో సాయి పల్లవి కథానాయికగా నటించింది. ఈ సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత తదుపరి సినిమా గురించిన సమాచారం ఇప్పుడు వైరల్ అవుతోంది. సాయి పల్లవి ధూమ్ధామ్ సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా తమిళ చిత్రంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత మలయాళంలో ప్రేమం సినిమాతో హీరోయిన్గా మారింది. ప్రేమం సినిమాతో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన సాయి పల్లవి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ఫిదా సినిమాతో తెలుగు ప్రేక్షకులను ఫిదా చేసిన ఈ చిన్నది ఇప్పుడు తెలుగు, తమిళ్, మలయాళ, హిందీ భాషల్లో సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా మారిపోయింది. ఇటీవలే అమరన్ సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో సాయి పల్లవి మరోసారి తన నటనతో కట్టిపడేసింది. శివకార్తికేయన్ హీరోగా తెరకెక్కిన ఈ మూవీ మేజర్ ముకుంద్ వరదరాజన్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కింది. తెలుగు, తమిళ్ రెండు భాషల్లోనూ అమరన్ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. దాంతో సాయి పల్లవి స్టార్డమ్ మరింత పెరిగింది. ఇక ఇప్పుడు హిందీలోకి కూడా అడుగు పెడుతోంది. బాలీవుడ్లో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ మూవీ రామాయణంలో సీతగా సాయి పల్లవి నటించనుంది. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ సైలెంట్గా జరుగుతోంది. ఆ మధ్య సాయి పల్లవి, రణబీర్ కపూర్ ఫోటోలు లీక్ అయ్యి సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అలాగే తెలుగులో ఈ చిన్నది తండేల్ అనే సినిమా చేస్తోంది. తండేల్ మూవీలో అక్కినేని యంగ్ హీరో నాగచైతన్య నటిస్తున్న ఈ మూవీ షూటింగ్ కూడా జెట్ స్పీడ్లో జరుగుతోంది. గతంలో నాగచైతన్య, సాయి పల్లవి కాంబినేషన్లో లవ్ స్టోరీ సినిమా తెరకెక్కిన విషయం తెలిసిందే. ఆ సినిమా కూడా మంచి విజయాన్ని అందుకుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు సాయి పల్లవి మరో ఇంట్రెస్టింగ్ సినిమాలో నటిస్తుందని తెలుస్తోంది. బలగం సినిమాతో దర్శకుడిగా ప్రశంసలు అందుకున్న వేణు ఎల్దండి దర్శకత్వంలో త్వరలో ఓ సినిమా రానుంది. తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో తెరకెక్కనున్న ఈ సినిమాలో నితిన్ హీరోగా నటిస్తున్నాడని తెలుస్తోంది. ముందుగా ఈ మూవీలో నాని హీరో అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ నితిన్కి వెళ్ళిందని తెలుస్తోంది. కాగా ఈ సినిమాలో హీరోయిన్గా సాయి పల్లవిని సెలెక్ట్ చేసుకున్నారని తెలుస్తోంది. సాయి పల్లవి తెలంగాణ అమ్మాయిగా అద్భుతంగా సెట్ అవుతుంది. ఫిదా, లవ్ స్టోరీ సినిమాల్లో అచ్చం తెలంగాణ అమ్మాయిలా నటించి మెప్పించింది. దాంతో సాయి పల్లవి అయితే ఈ సినిమా కరెక్ట్గా సెట్ అవుతుందని దర్శక నిర్మాతలు భావించి ఆమెను ఎంపిక చేశారని తెలుస్తోంది.